శివాజీ గారు నిన్న డ్రెస్సుల గురించి.
అన్నారా?
అవును, దానిపైన.
ఇప్పుడు డ్రెస్సెస్ అనేవి చాలా పర్సనల్, అంటే it's fashion.
అవును.
ఎవరికి ఏది నచ్చితే అది వేసుకోవాలి. ఆయన దృష్టిలో ఆయన ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది, ఆయన ఎలా కనిపిస్తారు, అందుకే అలాంటి రెస్ట్రిక్షన్స్ అంతా ఉన్నట్టున్నాయి.
రాజకీయాలకు వస్తే
ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం వింటామా ఏంటి? అది వాళ్ళకే ఉంటుంది. But I personally feel dressing అనేది it's someone's personal. తిండి, బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండాలి, అంతే కదా. మన కంఫర్ట్, మన ఇష్టం. మీకు నచ్చకుండా నేను బలవంతంగా పప్పన్నం పెడితే మీకేమైనా మీకు బిర్యానీ కావాలని ఉంటుంది. అలాంటిది ఏదైనా it's personal. So it's unfortunate that ఆయన, I feels, అంటే నేను సింపతైజ్ చేస్తున్నాను ఆయన మీద, దట్ ఆ మైండ్ సెట్ పాపం.
ఓకే మేడం. ఎందుకంటే
మేడం, మళ్ళీ ఫిలిం ఏ ఫిలింలో కల?
ప్రస్తుతం అయితే షూటింగ్ స్టార్ట్ అవ్వాల్సిన సినిమాలు ఫిబ్రవరి తర్వాతే ఉన్నాయి. అందుకే ఒక 3 మంత్స్ నుంచి నేను చక్కగా మీ అందరినీ పర్సనల్ వస్తున్నాను. 2026లో at least 3 films are on the line.
Thank
Thank you.
Thank you.
మీకు ఎలా అనిపించింది చెప్పండి. పోనీ నేను అడుగుతాను, as media how do you find these comments
అదే వాళ్ళ ఫ్యాషన్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఫ్యాషన్స్ వాళ్ళకు ఉంటాయి,
చెప్పండి. అంతే కదా.
అంతే మేడం,
అంతే మేడం.
సో నేను చెప్పింది కరెక్టే?
కరెక్టే మేడం, సూపర్.
అవును, అంటే ఓన్లీ హీరోయిన్స్కి మాత్రమే ఆయన హెచ్చరించినట్లు అనిపించింది.
ఆయన చెప్తాను నేను.
అంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది, ఆయన
వదిలే. ఓకే మేడం.
ఉన్నా.
పంచ ధోతి బొట్టు మరి పెట్టుకొని పెళ్ళైనట్టు ఉంగరాలు బట్టలు కూడా కట్టుకునేవాళ్ళు. మన ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు బట్టలు పెట్టుకునేవాళ్ళు పెళ్ళైతే. మన పూర్వ అవన్నీ మేము ఫాలో చేయాలి. అలాంటప్పుడు మన కాలానికి అనుగుణంగా జనరేషనల్ చేంజెస్ అవుతున్నప్పుడు అలాగే ఉంటే తప్ప మనం బతకలేము.
అవును.
ఒకప్పుడు చాలా చెట్లు ఉండి చాలా చలిగా ఉండేది, ఇప్పుడు అలా లేదు. కాబట్టి మనం ఇంకా ఏం లేదు, మాట్లాడుకుంటూ పోతే వితండవాదాలు బోల్డ్ అంత ఉంటాయి.
కరెక్ట్గా చెప్పు.
కాకపోతే what I can say is that Kasim fashions లో ఎవరికి ఎలాంటి ఫ్యాషన్ కావాలన్నా ఉంటాయి, మొత్తం కప్పుకోవాలన్నా ఉంటాయి, ఫ్యాషనబుల్ గా ఉండాలన్నా ఉంటాయి. So do come and shop.